అందరికీ నమస్తే, welcome to electrical solutions Telugu. ఈరోజు మీ ముందుకు బ్రేకర్ బాక్స్ కనెక్షన్ ఎలా వేయాలనేది ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియోను చివరి వరకు చూడండి, ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. మీ ఇంట్లో కూడా ఇలాంటి ఏమైనా ప్రాబ్లం వస్తే మీరు ఈజీగా చేసుకోవచ్చు. కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా ఇది చాలా ఉపయోగపడుతుందని నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇక్కడ మనం బ్రేకర్ బాక్స్ కనెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ నేను కనెక్షన్ ఇచ్చేటప్పుడు మనం తీసుకోవాల్సిన ఏంటంటే ఖచ్చితంగా 40 ఆంప్స్ ఐసోలేటర్ ఉండాలి. ఇక మనకు ఎన్ని రూమ్లు ఉంటాయో అన్ని రూమ్లకు ఒక్కొక్క బ్రేకర్ తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ రెండు రూమ్లు ఉన్నాయి కాబట్టి నేను C16 breakers రెండు తీసుకోవడం జరిగింది. కంపెనీ వచ్చేసి గ్రేట్ వైట్ కంపెనీ నుంచి వెళ్ళి మనం C16 బ్రేకర్లు తీసుకోవడం జరిగింది. ఇంటికి మాత్రం యూజ్ చేసే బ్రేకర్లు C16, C10 amps, C20 amps. ఇక్కడ మనం కేవలం రూమ్లోకి మాత్రమే యూజ్ చేయడం జరుగుతుంది కాబట్టి C16 బ్రేకర్లు మనం తీసుకుంటున్నాము. బ్రేకర్కు కింది భాగంలో మెయిన్ వైర్ ఇవ్వాలి, లైను పైననేమో అవుట్, అంటే రూమ్లోకి వెళ్ళే వైర్లు ఏమో బ్రేకర్ పైన ఇవ్వాలి. కరెంటు ఏదైతే వైర్కు కరెంటు వస్తుంది కాబట్టి అది కింది సైడ్ ఇవ్వాలి. కింది సైడ్ లైను, పైన సైడ్ అవుట్ వైర్లు ఇస్తే మనకు బాగుంటుంది. ఇక్కడ చూడొచ్చు, ఇవి ఎర్త్ వైర్లు నేను గుర్తు పెట్టుకోవడం జరిగింది, బ్లాక్ కలర్ వైరు. ఇవి ఎర్త్ వైర్లు. మనము అన్నీ ఒకే కలర్ ఉన్నాయి కాబట్టి ముడి వేసుకోవడం జరిగింది. రెండు బ్లాక్ కలర్ టేపులు వేశాను. ఇది ఇక్కడ కనబడుతున్నాయి కదా, ఈ రెడ్ ఒకటి ఎల్లో కలర్ వైరును గ్రీన్ కలర్ వైరు. ఈ వైర్లు వచ్చేసి మెయిన్ వైర్లు అండి, ఈ బ్రేకర్కి వచ్చే ఇన్పుట్ వైర్లు. మళ్ళీ ఇదే బ్రేకర్ నుంచి వెళ్ళి పక్క రూమ్కు ఎంసీబీలకు పోవాలి కాబట్టి అవి రెండింటిని నేను ఇలా తెలియడం కోసం ఇలా పెట్టడం జరిగింది. ఇక్కడ వాడిన వైర్ వచ్చేసి 1.5 square mm wire. 1.5 square mm wire ఇక్కడ ఎందుకు తీసుకున్నామంటే ఇక్కడ లోడ్ అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి వీళ్ళు తీసుకొచ్చిన వైర్లు ఇవి, మనం రికమెండ్ చేసినవి కాదు. ఇవి వచ్చేసి ఏమో red colour wire, green colour wire. ఇవి పక్క రూమ్లోకి వెళ్ళేటి ఇక్కడ చూడొచ్చు, మీకు కనబడుతున్నాయి. పక్క రూమ్ ఒకటి, ఇప్పుడు మనం బ్రేకర్ బాక్స్ ఉన్నటువంటి ఇది ఒక రూమ్. ఇవి వచ్చేసి బల్బు వైర్లు, అదే mcb box నుంచి వెళ్ళి ఇదే రూమ్లో పక్కకి ఇక్కడ కనబడుతుంది కదా, ఇందులోకి బల్బు తీయడం కోసం ఆ వైర్లు బ్రేకర్ బాక్స్ నుంచి వెళ్ళి రావడం జరిగింది. ఇవి మెయిన్ వైర్లు ఇందాక చెప్పాను. ఇదే బ్రేకర్ నుంచి వెళ్ళి పక్క రూమ్కు వెళ్ళే అటువంటి mcb బాక్స్ కాబట్టి దానికి mcb connection ఉండకూడదు, డైరెక్ట్ కనెక్షన్ ఉండాలి మీటర్ నుంచి వెళ్ళి. కాబట్టి మనం అవి తెలిసేలా గుర్తులు అనేటివి పెట్టడం జరిగింది. ఒకే వైర్ వాడితే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి కలర్ కలర్ వైర్లు వాడండి, ఈజీగా ఉంటుంది. ఇది ఎంసీబీ.
సారీ అండి, ఇది ఐసోలేటరు 40 ఆంప్స్, రెండు రూమ్లోకి సరిపోయింది 40 ఆంప్స్ ఐసోలేటరు. ఇప్పుడు వీటిని మనం ఈ ఐసోలేటర్కు కింది సైడ్ ఫిట్ చేయాలి. పైన సైడ్ ఎప్పుడు కూడా ఫిట్ చేయకూడదు, కింది సైడు ఐసోలేటర్ ఫిట్ చేసుకోవాలి. చూడొచ్చు, ఇగో ఇలా ఫిట్ చేయాలి. Green colour wire neutral, yellow colour wire వచ్చేసి ఫేస్. పైన మనకు ఒక్కొక్క ఎంసీబీకి కనెక్షన్ ఇచ్చేటువంటి వైర్లు పైన ఉంటాయి. Green colour wire neutral, yellow colour wire face అనేది ఇందాక చెప్పాను కదా. ఇలా మనం ఫిట్ చేసుకోవాలి. కన్ఫ్యూజ్ కాకుండా ఎక్కడ కూడా కన్ఫ్యూజ్ కాకండి, జాగ్రత్తగా వీడియో చూసి మీరు కనెక్షన్ ఇవ్వండి. ఇప్పుడు మనం రెండు రూములు కాబట్టి రెండు ఎంసీబీలు తీసుకోవడం జరిగింది. ఇవి C16 చూడవచ్చు. MCB బాక్స్లో మనం ఐసోలేటర్ ఫిట్ చేశాను. ఇది C16. Isolator పైన ఫిట్ చేసిన ఇందాక ఎల్లో కలర్ వైరు ఎంసీబీలకు కింది సైడ్ ఫిట్ చేయాలి. ఐసోలేటర్కు పైన ఫిట్ చేసిన అవుట్పుట్ వైరు ఎంసీబీలకు కింది సైడ్ ఫిట్ చేస్తే లైన్ అవుతుంది. ఇది కరెంటు కంటిన్యూడ్ ఉంటుంది, ఎందుకంటే బ్రేకర్ ట్రిప్ అయినా కానీ మనకు కింది సైడ్ నుంచి ఉంటుంది కాబట్టి పైన రూమ్లోకి వెళ్ళే వైర్లను రెండు వైర్లు ఉంటే రెండు, ఎన్ని రూమ్లు ఉంటే అన్ని వైర్లు అనేది ఫిట్ చేసుకోవచ్చు. ఈ C16 ఎందుకు ఫిట్ చేసిన అంటే ఈ రూమ్లో వాళ్ళు ఇవే తీసుకురమ్మని చెప్పారు, భవిష్యత్తులో ఇంకేదైనా వాడతారు కావచ్చు, అందుకే లోడ్ ఎక్కువగా ఉంటుందని తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఇందాక చూపెట్టిన వైర్లు ఈ రూమ్ వైర్లు అండి, రెండు కలర్ రెండు చూడొచ్చు. ఇక్కడ నేను C16కి ఒకదానికి ఇప్పుడు MCB ఉన్నటువంటి రూమ్లో ఫిట్ చేశాను. ఇప్పుడు రెడ్ కలర్ వైర్ పెట్టిన ఇది పక్క రూమ్, రూమ్ 1 రూమ్ 2. ఇప్పుడు మనం ఉన్నది రూమ్ 1, పక్కన రూమ్ 2 ఉంది, అది రెడ్ కలర్ వైర్. మనం ఇక్కడ వాడిన టోటల్ వైరు 1.5 స్క్వేర్ mm వైర్ మాత్రమే, మంచి ఒరిజినల్ కంపెనీ. ఇది న్యూట్రల్ వైర్ అండి, ఎంసీబీలకు రూమ్లోకి వెళ్ళే వైరు, ఐసోలేటర్కు కింది సైడ్ ఫిట్ చేసిన న్యూట్రల్ వైరు చూడొచ్చు. ఈ న్యూట్రల్ వైర్ను పైన స్క్రూస్ ఉంటాయండి, ఆ స్క్రూలో ఫిట్ చేయొచ్చు. స్క్రూలు లేనప్పుడు మనం అన్ని రూమ్లో వైర్లు కలిపి టేప్ వేస్తే సరిపోతుంది. ఒకవేళ స్క్రూలు ఉంటే మాత్రం స్క్రూలకు టైట్గా ఫిట్ చేయండి, ఎక్కడ కూడా లూజ్ కాంటాక్ట్ ఉండకూడదు. చూడండి, ఒకటేమో ఐసోలేటర్ నుంచి వచ్చే వైరు, ఇంకోటేమో పక్క రూమ్ది, రూమ్ 1 రూమ్ 2, మొత్తం 3 న్యూట్రల్ వైర్లు ఇక్కడ మన చేతిలో 3 ఉన్నాయి, 3 ఇంటికి 3. ఇది న్యూట్రల్, ఇక్కడ చూపెట్టేది నేను చూపెడుతున్నా చూడండి, అది న్యూట్రల్, అక్కడ న్యూట్రల్ ఫిట్ చేయాలి. పైన బాక్స్కు ఇంకొక స్క్రూ ఉంది కదా, అది ఎర్త్ వైరు, ఎర్త్ పాయింట్ అనేది అక్కడ ఫిట్ చేసుకోవాలి. కొన్ని బాక్స్లకు ఎర్త్ పాయింట్ ఇవ్వట్లేదు, మంచి కంపెనీలు ఒరిజినల్ కంపెనీలకు మాత్రం బాక్స్లకు మాత్రమే ఎర్త్ పాయింట్ ఇవ్వడం జరుగుతుంది. చూడొచ్చు, మనం 3 వైర్లను, ఒకటేమో మెయిన్ వైరు, రెండేమో న్యూట్రల్ వైర్లు, రూమ్ 1 రూమ్ 2 వైర్లు, 3 వైర్లను చూడొచ్చు ఇక్కడ ఫిట్ చేసుకోవడం జరిగింది.
ఇలా నీట్గా ఫిట్ చేసుకోండి. ఎంసీబీ బాక్స్లో ఎట్లా నీట్గా చేసినా ఇలా చిక్కు ఉంటుంది, ఎందుకంటే ఎంసీబీ బాక్స్లో ఉన్న రూమ్ వైర్లు అన్నిటి ఇందులోకి వస్తాయి కాబట్టి ఇలా ఉంటుంది. ఇది ఇప్పుడు మనం ఫిట్ చేసుకున్నటువంటి ఇక్కడ ఇందాక చెప్పాను కదా ఎర్త్ వైరు, ఇక్కడ స్క్రూలు లేవు, వాళ్ళు బాక్స్ ఫిట్ చేయంగా రాగానో ఎక్కడో పోయినాయి కాబట్టి టేప్ వేసి బాక్స్లో పెట్టేస్తే సరిపోతుంది. చూడండి, ఇక్కడ ఈ టేప్ ద్వారా మనం వేసి అదే బాక్స్లో కింద ఎటు సైడ్ ఒక సైడ్ పెడితే సరిపోతుంది. ఎర్త్ అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్క ఇంటికి ఉండాలండి. ఎర్త్ అనేది ప్రతి ఒక్కరు ఫిట్ చేసుకోండి. మీ ఇంట్లో ఎర్త్ లేకపోతే ఎలక్ట్రీషియన్తోనే ఎర్త్ అనేది ఫిట్ చేసుకోండి. చూసారు కదా, మనం ఇలా కనెక్షన్ ఇవ్వడం జరిగింది. మీకు ఏమైనా అర్థం కాకపోతే నాకు ఇన్స్టెంట్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి, 100%గా వాటికి రిప్లై ఇస్తాను. వీడియోలో అర్థం కాని కాడ నాకు నన్ను అడగండి, చెప్తాను. లేదా ఇంకా స్లోగా పెట్టుకొని మీరు వీడియో చూసి బాక్స్ కనెక్షన్ ఇవ్వచ్చు నేర్చుకునే వాళ్ళు ఉంటే. చూసారు కదా, మనం mcb box connection అనేది ఇలా ఇవ్వడం జరిగింది. మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఎలక్ట్రికల్ సంబంధించిన పూర్తి సమాచారం అందుబాటులో ఉంటుంది. అగ్రికల్చర్ మోటార్లు కూడా, ఫ్యాన్లు, కూలర్లు ప్రతి ఒక్కటి రిపేర్ చేయడం జరుగుతుంది. మీకు ఏవి డౌట్లు ఉన్నా కామెంట్లో అడగండి. ఇది ఎంసీబీ బాక్స్ డోరు ఇలా ఫిట్ చేసుకోవడం జరిగింది. చూడొచ్చు, మనం ఫిట్ చేసిన విధానం ఇలా ఉంది. 2 ఎంసీబీ బాక్సులు, 2 రూమ్లకు 2 ఎంసీబీలు, ఒకటి ఐసోలేటర్. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోకు లైక్ చేయండి. జై హింద్.